నిన్నెందుకంటానే నేను? పిల్లి బిచ్చేస్తారా వాళ్ళు?
ఏమో నాకేమెరక, నేనే మొన్నడు వచ్చింది సూరత్ నుండి వెళ్ళి, నాకేమెరక.
ఏట పుట్టిందే, ఏం పుట్టుక పుట్టిందే, ఏం మనిషి అసలు? ఆ పిల్లికి బిచ్చేని పుట్టుకల పుట్టుకలు పాడైపోను. ఏం పుట్టుకలో, ఏం మనసులో, ఏం కథ మనసులో మనిషేనో మాకేనో అసలు. ఛీ, బతుకు మొదలారిపోను. ఏం బతుకులో ఏం కథ. శబా, బతుకులు మొదలారిపోను.
ఎవరిని అంటానవు నువ్వు?
ఆ
ఎవరిని అనేది?
ఏమన్నానే అంటే గడొకతుంది రే రోషణ పాచాట, ఆ రోషణ పాచాటని అంటానా.
ఎందుకు అట్లా?
నిన్నెందుకంటానే నేను?
ఆ ఏమో ఒకటే గులుగుతాన్నావు కదా.
కాదు, పిల్లగాళ్ళ దాంటకు పిల్లగాడు పొద్దున్న లేవంగానే పోయిండు ఆటకు.
ఆ
పోయినప్పుడు ఏం చే ఆడుకుంటారుగా పిల్లగాళ్ళ షాట్లు అయ్యి దాంటకు పోతారు.
ఆ ఆడుకుంటా.
పోయినప్పుడు ఇక పెద్ద మనిషి ఓ నాలుగు పండ్లు తెచ్చిండో ఏం తెచ్చిండో ఏం కథో లక్షణం మనకు తెలియదు. అయితే మా పిల్లగాడు ఆడ కూర్చున్నాడు. కూర్చుంటి ఇటు చూసిండు అటు చూసిండు, ఈ పిల్లగానికి చూసిండు. చూసి అమ్మా అరే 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 ఓ పిల్లగా, ఓ నేను మర్చిపోయిండ్రు, ఏ కాలం మీ నాయన నీ కోసానికి దేవులాడుతాడు. పో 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 పోరా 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 పోరా, మీ నా నాయన పెడతాడు పో, దేవులాడుతాండ్రా, ఊరంతా దేవులాడుతాండ్రా అని అంటాడు. అనగానే అమ్మ మా మా నాన్న ఏమో తెచ్చిండు అని పిల్లగాళ్ళు చాట్లు, మా నాన్న ఏమో తెచ్చిండు అని దబా దబా ఉరికిండు. మంచిగా వాడు పోయినాక మంచిగా పిల్లలు జల్లలు మంచిగా కూర్చొని తింటాన్రే, మంచిగా కూర్చొని తింటాన్రే. మరి అదే గింతంత ఇస్తే కాకపోయిందా బుడ్డ పిల్లగానికి?
పిల్లగాళ్ళ సంబరం.
అది ఏం మనిషి, ఏం పుట్టుక పుట్టింది అసలు? గాడి పుట్టుక పుట్టిందా, గంగెట్ల పుట్టుక పుట్టిందా, బుట్టరాసుని పుట్టిందా?
గదంతే ఏంది, మొన్నటి మొన్న మా మనవరాలు కూడా పోతే గట్లనే తెచ్చుకున్నారట. తెచ్చుకొని తింటా అంటే ఇలా కొట్టిరట ఇవని కూడా. పో పో మీ అమ్మమ్మ పిలుస్తాను పో, ఏమో చెప్తుందట నీకు, మీ అమ్మమ్మని పిలుస్తాను పో అని అన్నారట. అనగానే పిల్ల వచ్చింది. పిల్ల వచ్చి ఏందమ్మమ్మ నన్ను పిలిచిన వాట అంటే, ఏ నిన్ను నేనెందుకు పిలిచింది అంటే, ఓ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఆ తాత పో పో మీ అమ్మమ్మ పిలుస్తాను అని అన్నాడు, అంటే నేను వచ్చినా అని అన్నది. అంటే ఏ నేను పిలవలేదమ్మా అని అంటే, ఆగో పోగానేనట వాళ్ళు ఏమో తెచ్చుకున్నారు, అందరు కూర్చొని తింటారు. అదే గిత్త తెస్తే ఏమైంది నా మనవరాలకు చెప్పు?
ఓ గంటనే వచ్చి బోనే ఎడతాకే పాడయి నా పానంతా నీరైపోయింది అసలు.
ఆ పిల్ల గట్ట పిల్లగాళ్ళ శాస్త్రాలు వాళ్ళకు ఏమేరక చెప్పు.
ఆ ఏం బంగారం పిల్లి బిచ్చేస్తారే వాళ్ళు, పిల్లి బిచ్చేస్తారే వాళ్ళు. వాళ్ళు ఏం మనుషులు అనుకుంటానే గంగెట్ల మనుషులు.
ఆ గంతగానే ఉండొద్దు,
వాళ్ళ బతుకు మొదలాడిపోను చెవా.
నేనే గంత ఘోరం ఉండొద్దు మనుషులు. ఆ వాళ్ళ మన వాళ్ళు వస్తే మనం వేయమా గింత అంత? ఆ తింటామా అట్టనే తింటామా చూసుకుంటా.
మొన్న నువ్వు కాక ఆ గిత్త కూరే పచ్చగూర ఏరుకొచ్చిన గిత్త కూరే అంటే ఏ మామంత ఏరుకొచ్చుకున్నా నేను, కూర ఎక్కడిది అన్నావు. అదే రాజ్యం వస్తే దబా దబా పెట్టించినావు, పట్టుకొని పోయింది. నీ వరకు అది కూడా గంతే.
అటు ఇటు పోయి నన్ను తిప్పినావు. ఒక రోజు నీ ఇంటికి వచ్చిందా ఒక వంద రూపాయలు అని ఇచ్చినవా నువ్వు చెప్పు.
ఇచ్చినామంటే ఉంటే ఇస్తాం కానీ లేని ఎక్కడి నుంచి తెచ్చిస్తాం?
ఏ నువ్వు అట్టా నేను ఇట్టనా?
ఏ మా సమ్మక్కదాన గంజదాన బుట్ట వేస్తుందాన పో. ఏమనిచా నువ్వు కూడా నువ్వు దాని ఖర్చునావు.
నీదైతే అట్ట వాళ్ళది ఆమె కూడా గట్ట ఆమె అట్టనే అన్నదో ఏమో తీరా.
ఏం బతుకులే నీ నీ బతుకులు పాడైపోను. నాదో బతుకని ముడతాను.
ఏముకో ఏం మాట్లాడతావు నువ్వు? మొన్న నేను అటు పోగానే తిరగానే మంచిగా కిలో చికెన్ తెచ్చుకొని వండుకొని మంచిగా డిట్టంగా తిన్నావు. ఆ నువ్వేమన్నా ఏమన్నా నన్ను అంటావు?
మరి నువ్వు నాకు మరి నువ్వు నాకు అన్ని ఇచ్చినావా? నా సొమ్ము నేను తిన్నా, నువ్వేం దాని నన్ను తిన్నా, నా సొమ్ము నేను తిన్నా పో.
మరి అట్ట ఎందుకు మాట్లాడతావు? ఆ నా దగ్గర లేవు. అరే ఉన్నప్పుడు ఇయ్యలే, నేను ఇయ్యలేదా నీకు?
ఉన్నప్పుడు ఇస్తాము, లేనప్పుడు ఎక్కడ తెచ్చిస్తాం? ఏం మాట్లాడతావు?
గట్లే గట్లే ఉంటది. నువ్వు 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 అట్లనే ఉన్నావు, ఆమె కూడా గట్లనే ఉన్నది. రాదు ఆమె ముచ్చట నువ్వెందుకు చెప్తాను బాగానే.
అందుకని అంటానా నీకంటే ఆమె మంచిది అంటానా?
ఆ ఆమె మరి ఆమె నయం నీకంటే.
అదే ఆమె నయమంటానా?
మరి
సర్లే పో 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 మా గని నీ ఇంటికి కొడుతాడు.
సరిపోయింది. మళ్ళీ నాలుగు రోజులకు నువ్వే వస్తావు.
నాకు గాచారాన్ని వస్తా, నాకేం గాచారం అని వస్తా.
ఏం చెప్తానా అనుకుంటా.
కాదే పైసలు పంచుతారు అట్లా అని
ఏమో ఇంకా రాలేదు కదా ఎవ్వరు, ఏమో ఇంకెవ్వరు రాలే.
ఎంతెంత ఇస్తారు?
ఏమో నాకేమెరక, నేనే మొన్నడు వచ్చింది సూరత్ నుండి వెళ్ళి, నాకేమెరక, అది నీకెరుకుంటది.
ఏ ఇస్తారు ఇస్తారు, మంచిగానే ఇస్తారు, మంచిగానే ఇస్తారు, మంచిగానే ఇస్తారు, మంచిగానే ఇస్తారు,
ఇస్తారా మంచిగా? అవునా? ఇగో వాళ్ళు వస్తారనే వస్తే ఇక ఇంటి ముంగడికి వస్తే సుత్తే ఏమన్నా అనుకుంటారని ఇదంతా ఊపుతానా వాళ్ళు చూస్తా.
మంచిగానే ఇస్తారు, మంచి మంచిగానే ఇస్తారు. కానీ ఇక మరి సరే నేను పోతా.
ఏ ఇప్పుడు పోయి ఏం చేస్తావు నువ్వు? ఇప్పుడు పోయి ఏం చేస్తావు? ఒక ఆట ఆడుకొని పోదాం దా, పచ్చేసి ఆట దా.
ఏ వాళ్ళు తించి కాడ ఉండొద్దా అని
ఓ సాయంత్రం ఇచ్చేది ఇప్పుడు కాదు,
సాయంత్రం ఇస్తారా?
సాయంత్రం వస్తారు, ఇప్పుడు వస్తారా నీకు పొద్దుగాల?
సరేపా, ఈ ఎండ నేను నిలబడతాం పా.
దా
సరేపా.
పోదాం దా.